ఉసిరికాయతో పచ్చడి అండి. కొబ్బరి కలిపి పెసరపప్పు కలిపి ఉసిరికాయతో పచ్చడి అండి. ఇలా శుభ్రం కడిగేసేసుకుని ఇలా ముక్కల కింద చేసుకోండి. చేసుకుని కొద్దిగా తురుము తరుక్కోండి. ఇక పప్పు నానపోసుకోండి. అందులో ఉప్పు, పసుపు ఉంది. ఇందులో పోపు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు. ఈ పోపు ముందు కొట్టుకోవాలి. ఆ పోపులో వేసేసుకున్నాను. చిన్న ఉసిరికాయల పచ్చడి అండి. దాంట్లో కొంచెం కొబ్బరికూరు, పెసరపప్పు వేసుకోవాలి. ఆ పోపు కొట్టేసుకోవడం అయిపోయింది. ఇందులో పసుపును, ఉప్పు వేసిన కొడుతున్నాను. పోపు తీసేసి అప్పుడు ముక్కలు అవి కొట్టుకోవాలి. పోపు తీసేసాను. పోపు తీసా. ఇంకోండి ఉసిరికాయ ముక్కలు, కొబ్బరికూరు, ఈ రెండు వేసేసుకుని పెసరపప్పు కూడా కావాల్సింది వేసుకోండి. ఇది తొక్కుకోవాలి. కారం, తొక్కిన కారం వేసేసుకోండి ఇందులో. అంతే, అయిపోయింది పచ్చడి.
ఉసిరికాయలతో పెసరపప్పు, కొబ్బరికాయ కలిపి చిన్న ఉసిరికాయతో పచ్చడండి. అది ఇదిగోండి, ఇది పచ్చడి.